అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్ట్ శంకుస్థాపనకి విచ్చేసిన కేంద్ర మంత్రివర్యులు షెకావత్ గారికి, మొట్టమొదటిసారిగా మన నగరానికి విచ్చేసిన పొలిటికల్ స్టార్ pawankalyan గారికి, మంత్రివర్యులు దుర్గేష్ గారికి, రామానాయుడు గారికి, పార్లమెంట్ సభ్యురాలు బీజేపీ స్టేట్ చీఫ్ పురంధేశ్వరి గారికి, శాసన మండలి శాసన సభ్యులందరికీ కూడా పేరు పేరున అధికారులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మీడియా వారికి నమస్కారం. గతంలోనే మొన్నే చూసాం ఏడాది సుపరిపాలన. ఆ సుపరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, రాష్ట్ర బీజేపీ చీఫ్ పురంధేశ్వరి గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చెప్పారు. కూటమి యొక్క ఆలోచన విధానం, ఈ కూటమి రాష్ట్రానికి ఏమిటి అవసరం, ఈ కూటమి ఏ విధంగా ఎల్లబోతా ఉందన్నది చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పిన తర్వాత ఒక విశ్వాసం, ఉత్సాహం, కూటమి నాయకులు కేడర్లోని ఒక బలమైన నమ్మకం, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ముమ్మాటికి కూటమి ప్రభుత్వంలో మరే పదిహేను సంవత్సరాల అధికారంలో ఉండాలి. దానికి అనుగుణంగా ఇది మన కల, ఇది మన ప్రజల యొక్క కల. దశాబ్దాలుగా ఈ కళను ఎన్నో రాజకీయ పార్టీలు, ఎంతో మంది నాయకులు కలలు కన్నారు. కానీ ఆ కళని నెరవేర్చింది కూటమి ప్రభుత్వం అఖండ గోదావరి ప్రాజెక్ట్ అని ఈరోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ దుర్గేష్ గారు కానీ ఎంపీ గారు కానీ ఎనలేని కృషి చేశారు. ఇది రాజమండ్రి ప్రజల యొక్క కళ. ఒక పక్కన రివర్ ఫ్రంట్ చేస్తా ఉన్నాం ఇరవై రెండు కోట్లతోటి, మరో పక్కన అఖండ గోదావరి. మన కేంద్ర మంత్రి షెకావత్ గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియచేయాలి. తప్పకుండా నిర్మాణాత్మకమైన అభివృద్ధితోటి కూటమి ముందుకు వెళ్ళ వెళ్తాది అని కూడా ప్రజలందరికీ కూడా మరొక్కసారి తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.